నేడు జరగనున్న పదవ తరగతి పరీక్షలకు అన్ని సిద్ధం చేశామంటూ విద్యార్థులకు ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా పరీక్షలు రాయాలని, పరీక్షా కేంద్రానికి అరగంట ముందు చేరుకోవాలని, ఈ విషయంలో తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని, అలాగే పరీక్షా కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని, విద్యార్థుల మాస్ కాపీతో లేకుండా జంబ్లింగ్ పద్ధతిలో విద్యార్థుల యొక్క నెంబర్లు ఉంటాయని, ప్రతి విద్యార్థి కూడా సమయపాలన పాటిస్తూ నూటికి నూరు శాతం ఉత్తీర్ణత పొందేలా కృషి చేయాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ భీమిలి నియోజకవర్గ శాసనసభ స్వతంత్ర అభ్యర్థి శ్రీమతి నాగోతి నాగమణి తన ప్రచార కార్యక్రమంలో భాగంగా తెలియజేశారు.
మరి వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా మరి మీ ఓటేసి గెలిపించాలి, అందరికీ చెప్పాలి.
నాగమణి నాకేం తెలియదమ్మా, భాస్కర్ సంగతి నీకు తెలుసు. మా అన్నయ్య నీకు తెలుసు కదా భాస్కర్.
వచ్చే ఎన్నికలకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నారు. నాగోతు నాగమణి స్వతంత్ర అభ్యర్థి భీమిలి ఎమ్మెల్యే అండి. మరి ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. వయనాడు జంక్షన్ నుంచి ప్రజా పరిచయ కార్యక్రమం మొదలుపెట్టామండి. ప్రతి ఇంటికి ప్రతి ఊరు వస్తున్నాము. అదే సందర్భంగా మీ ఊరు కూడా రావడం జరిగింది. మరి ఓటేసి గెలిపించండి సార్, పరిచయం చేసుకుంటున్నాం. Thank you అండి. ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాం. సో మర్చిపోద్దు, మరి ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేస్తున్నాం. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాం. మర్చిపోవద్దు, మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు. మరి ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాం అమ్మా. Thank you అండి. మరి మర్చిపోవద్దు, ఓటేసి గెలిపించండి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు. సో గెలిపించండి అమ్మా. తగరపువలస సొంతూరు. సో మర్చిపోకండి. సో మీ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాను.
Thank you అండి, thank you అమ్మా, thank you very much. So మరి ఓటేసి గెలిపించండి. ఏంటి ఉంటాను ఉంటాను ఉంటాను. Thank you thank you. వస్తాను, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త.
మధురాడ మా మనమడు షాప్ ఇస్తారు, మాటలు ఎక్కడ బళ్ళు అన్నీ తెస్తాడు బాబు.
మధురవాడ అండి. ఆహా,
ఇప్పుడు
అలా జాగ్రత్తగా ఉండండి, హెల్త్ జాగ్రత్త. ఏమ్మా మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి కలుస్తాను నేను, జాగ్రత్త, ఉంటాను, వస్తాను.
నేను ఎక్కడికి వెళ్ళను.
సో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి డిసెంబర్ ఎండింగ్ నుంచి పద్మనాభం ఐలాండ్ జంక్షన్ నుంచి ప్రతి వీధి ప్రతి ఇంటికి ప్రజాపరిచయ కార్యక్రమంలో తిరుగుతున్నాం. అదే సందర్భంగా మీ ఊరు వచ్చేసరికి ఈ టైం అయింది. సింహాచలం సరౌండింగ్ అడివారు అన్నీ చూసుకొని వస్తాను ఇక్కడికి. మళ్ళీ అనంతపురం కొంచెం డిస్టెన్స్ ఉంది కదా. సో అందుకే తగరపువలస మా సొంతూరు అండి, మధురవాడలో ఉంటున్నాము. వచ్చాను, పర్లేదమ్మా.
రండి, లోపలికి రండి అమ్మ.
Thank you thank you.
అలాగే రండి అమ్మ, నీకమ్మ రండి, రండి రండి అమ్మ.
సో మర్చిపోకండి, మరి మధురవాడ నుంచి వచ్చాను, తగరపువలస సొంతూరు, గ్రామస్తురాల్ని, మీలో ఒక మనిషిని మరి ముందుకు వచ్చి మరి ఎలక్షన్లో నించుంటున్నాను. వచ్చే ఎన్నికలకి ఎమ్మెల్యేగా మన భీమిలి పోటీ చేస్తున్నాను.
ఇప్పుడు ఊళ్ళు ఉండరా అమ్మ, ఇప్పుడు వచ్చినావు చక్కగా ఉదయాన్నే నేను ఉంటారు. ఇప్పుడు ఊళ్ళు పనులు బండ్లు అవి కొట్టుకుంటారు.
మీరు వస్తే ఈసారి సింబల్ వస్తుంది కదమ్మా, సింబల్ వచ్చినప్పుడు సాయంత్రం నాలుగుకి లేదా ఉదయం ఎనిమిదికి, ఆ రెండు టైంలో ఏదో టైంలో వస్తాను.
ఆ పని చేయండి, ఆ పని చేయండి, అలా చెయ్యండి.
అయితే మళ్ళీ వచ్చి ఇప్పుడు ప్రజాపరిచయ కార్యక్రమం ఫుల్ టైం ఉంటున్నాం, డే అంతా బయటే ఉంటున్నాం.
అవును మరి, అవునమ్మ, తిరగబోతాడికి సరిపోద్ది మీకును.
డే అంతా బయట ఉండడం వల్ల మళ్ళీ టైం మనం చూసుకొని తిరుగుదామంటే కవరేజ్ ఇవ్వలేము కదా.
అవును
సో అందుకని రోజంతా బయటే ఉంటున్నాము.
అవును, తప్పదమ్మా మరి, తిరగాలి కదా మరి.
మొదటిసారి పరిచయం
అదే అగో.
భీమిలికి పోటీ చేస్తున్నాను, మరి మర్చిపోతే ఓటేసి గెలిపించాను. మధురవాడ నుంచి వచ్చాను ఏమ్మా. ఎమ్మెల్యేగా వచ్చే ఎలక్షన్లకు భీమిలికి పోటీ చేస్తున్నాను. మధురవాడలో ఉంటాను, తగరపువలస సొంతూరు. మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి, రిక్వెస్ట్ చేస్తాను. వస్తాను. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాను, గెలిపించండి గ్రామస్తురాలు. అండి నా పేరు. వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాను. కూర్చోమ్మా, పర్లేదు. భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, మరి మర్చిపోతే ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాను, మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాను, సో మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి. రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. తగరపువలస సొంతూరు, మధురవాడలో ఉంటామండి. నాగోతి నాగమణి. నమస్తే సార్, నా పేరు నాగమణి సార్, నాగోతి ఇంటి పేరు. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాము. మధురవాడలో ఉంటామండి, తగరపువలస సొంతూరు. మర్చిపోతే మరి ఓటేసి. నా పేరు నాగోతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి పోటీ చేస్తున్నాను, సో మర్చిపోకండి, ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి. మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి.
నాగవతి నాగమణి. బాగున్నారా? ఏం చేస్తున్నారు? పనిలో ఉన్నారు? ఓకే. నా పేరు నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి. మధురవాడ నుంచి నాగమణి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోతూ ఓటేసి గెలిపించండి. నాగవతి నాగమణి, స్వతంత్ర అభ్యర్థి, భీమిలి. సో మర్చిపోతూ మద్దతు ఇచ్చి గెలిపించండి. మొదటిసారి పోటీ చేస్తున్నాము. మధురవాడ నుంచి వచ్చాము. తగరపువలస సొంతూరు. ఏమ్మా ఓటేయండి. నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు. సో మర్చిపోవద్దు, మరి వచ్చే ఎలక్షన్లకి ఎమ్మెల్యేగా భీమిలి గెలిపించండి, ఓటేసి గెలిపించండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వచ్చే ఎన్నికలకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు. మరి మర్చిపోవద్దు, ఓటేసి గెలిపించండి. నుంచి వస్తున్నాము. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోకండి, మరి ఓటేసి గెలిపించండి.
మేడం గారు వచ్చారు.
నాగవతి నాగవతి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు అండి, స్థానికురాలు భీమిలికి. సో మొదటిసారి భీమిలి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగాను. ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మా తగరపువలస సొంతూరు అండి, మధురవాడలో ఉంటాము. మర్చిపోద్దు, మరి ఓటేసి గెలిపించండి. ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మరి మొదటిసారి పోటీ చేస్తున్నాము, గ్రామస్తురాలు భీమిలి నియోజకవర్గానికి. మధురవాడలో ఉంటాం, తగరపువలస సొంతూరు అండి. మరి ఓటేసి గెలిపించండి. నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము. సో మర్చిపోద్దు, మరి మొదటిసారి పోటీ చేస్తున్నాను, మీరు ఓటేసి గెలిపించాలి. మరి మన నియోజకవర్గం గ్రామస్తురాలు, మన ఊర్లో మనిషిని ఊర్లో వాళ్ళే గెలిపించుకోవాలి. తగరపువలస సొంతూరు అండి, మధురవాడలో ఉంటాం. మర్చిపోకండి. బాగున్నారా? మధురవాడ నుంచి వచ్చానండి, తగరపువలస సొంతూరు మాది. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మొదటిసారి పోటీ చేస్తున్నాను, మరి మీరు మద్దతు ఇచ్చి గెలిపించాలి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మరి మొదటిసారి ఓటేసి గెలిపించండి, గ్రామస్తురాలు. ఏమ్మా, thanks. నమస్తే అండి, నా పేరు నాగవతి నాగమణి అండి. మధురవాడ నుంచి వస్తున్నాము, తగరపువలస సొంతూరమ్మ. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. గుర్తు ఇంకా రాలేదమ్మా, మొదటిసారి పోటీ చేస్తున్నాను కదా, సింబల్ వచ్చాక నేను మళ్ళీ వస్తాను. అంతవరకు మీరు నాకు ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి, విజిటింగ్ కార్డు ఇస్తాను. ఏంటి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నానమ్మా, మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు. మర్చిపోద్దు, ఓటేసి. మధురవాడ నుంచి వచ్చామండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము, తగరపువలస సొంతూరు, మధురవాడలో ఉంటాము. మరి ఓటేసి గెలిపించండి, మొదటిసారి పోటీ చేస్తున్నాం, మరి మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
ఇటుక శివోటు ఎమ్మెల్యేగా.
భీమిలి ఎమ్మెల్యేగానా? అదే సార్ మాట్లాడారా?
మాట్లాడు. మా ఆయన.
ఆయనేనా? ఓకే ఓకే. మరి మీ మేడం గారికి చెప్పాలి కదా, ఇంటింటికి వస్తున్నాము.
మంచిదే.
సో మరి గెలిపించండి అమ్మా.
మళ్ళీని మళ్ళీ ఎలక్షన్ ముందులు రండి.
వస్తాను, తప్పకుండా వస్తాను.
ఏ ఊరండి మంది?
మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు.
ఆహా, దగ్గరలో ఇక్కడే.
ఇక్కడ స్థానికురాలు, మరి ఓటేసి గెలిపించండి.
మంచిదే.
భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోద్దు, మరి ఓటేసి గెలిపించండి. నాగవతి నాగమ్మ, స్వతంత్ర అభ్యర్థి, భీమిలి నియోజకవర్గం. మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు, మర్చిపోద్దు. ఓకే.
ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణి ఎమ్మెల్యేగా గెలిపించండి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సంతోషం. మొదటిసారి పోటీ చేస్తున్నాను, ఓటేయండి. Thanks అండి. నమస్తే అండి. నా పేరు నాగవతి నాగమణి, నాగమణి ఇంటి పేరు నాగవతి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరండి. భీమిలికి నియోజకవర్గానికి స్థానికురాలు. సో మర్చిపోకండి, మరి మీరందరూ నాకు ఓటేసి గెలిపించండి. సో మద్దతు ఇవ్వండి. నిజమేనా? Thank you అండి. అయితే పార్టీ ఇండిపెండెంట్ కదా, అంటే పార్టీతో సంబంధం ఉండదు. సో జగన్ రావచ్చు సీఎం, చంద్రబాబు నాయుడు రావచ్చు, ఎవరు వచ్చినా మనకి ఇబ్బంది లేదు. లోకల్గా నేనంటే ఎమ్మెల్యే ఉంటాను, అక్కడ ఎవరు వచ్చినా వాళ్ళ కింద నేనుండి మన పనులన్నీ చేయిస్తాను. అది అందుకే లోకల్ పర్సన్ ఎమ్మెల్యేగా తీసుకోండి ఏండి, అర్థమైంది కదా? ఎమ్మెల్యేకి నాకు ఓటు వేయండి, సీఎంకి మీకు నచ్చిన వాళ్ళకి వేయండి, నో ప్రాబ్లం. Thank you అండి, thank you.
జెండాలు ఉన్నాయి కదా, చెప్పింది వాళ్ళ జెండా చెప్పినట్టు ఉంటది. జెండాలు ఉన్నాయి అక్కడ.
మీరు రావాలన్నా మధురవాడలోనే ఉన్నాను. ఏంటి వస్తాం చెప్పండి. మన మధురవాడ నుంచి వచ్చామండి, తగరపువలస సొంతూరు. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాం, మరి ఓటేసి గెలిపించండి, మర్చిపోకండి. చేస్తున్నానండి.
ఉమ్,
నాగమణి నాగవతి, నాగవతి ఇంటి పేరు, నాగమణి నా పేరు.
ఉమ్, ఆ.
మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు అండి. సో మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి.
గుర్తు మేడం మరి
గుర్తు ఇంకా రాలేదు సార్, మొదటిసారి పోటీ చేస్తున్నాను కదా, ఇండిపెండెంట్గా మొదటిసారి పోటీ చేస్తున్నాను వచ్చే ఎలక్షన్లకి.
ఇండిపెండెంట్ గానా? ఓకే ఓకే. ఉమ్.
రెండు నిమిషాలు మాట్లాడేస్తాను అందరికీ. అందరూ ఒకసారి ఉంటారా? నా పేరు నాగవతి నాగమణి అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నానమ్మా వచ్చే ఎలక్షన్లకి. సో మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు మాది, స్థానికురాలు భీమిలి నియోజకవర్గానికి. సో మొదటిసారి పోటీ చేస్తున్నాను స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగమణిగా ఎమ్మెల్యే పొజిషన్కి మన భీమిలి నియోజకవర్గానికి. సో మీరు అందరూ ఓటేసి గెలిపించాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ప్రతి ఇంటికి మూడు నెలలు తిరుగుతున్నామండి, ప్రతి గ్రామం ప్రతి ఇంటికి ప్రజా పరిచయ కార్యక్రమంలో ఉన్నాము. అదే సందర్భంగా మీ ఊరు రావటం జరిగింది. మరి ఓటేసి గెలిపించండి సార్, అందరికీ పరిచయం చేసుకుంటున్నాం అండి. Thank you అమ్మ.
Okay ma'am. ఎందుకంటే పార్టీకే పని చేస్తారు. ప్రజలకు పని చేయరు. మంచిదే ma'am. Nice.
Thank you అండి మరి గుర్తించినందుకు, thank you.
Okay ma'am.
మరి ఓటేసి మన గ్రామస్తురాలు మీలో ఒక మనిషిగా ముందుకు వచ్చాను.
Thank you.
మరి మన వాళ్ళందరూ మన ఊర్లో మనిషికి మద్దతు ఇచ్చి గెలిపిస్తే మన పనులన్నీ మనమే అధికారం తీసుకొని మనమే అభివృద్ధి చేసుకోవచ్చు.
అవును. నైస్.
అది నా కాన్సెప్ట్ ఏంటి. Thank you అండి.
సరే మ్యామ్. Thank you.
ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోకండి, మరి మద్దతు ఇచ్చి గెలిపించండి. నాగవతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి భీమిలి నియోజకవర్గం.
పిల్లలకి ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి. నాగోతు నాగమణి స్వతంత్ర అభ్యర్థి, మధురవాడ నుంచి వచ్చాం, తగరపువలస సొంతూరు. ఏమ్మా మర్చిపోకండి ఎమ్మెల్యే. సో మన గవర్నమెంట్ ఏది వచ్చినా మీకు సీఎం ఎవరు కావాలంటే వాళ్ళే వస్తారు. ఎమ్మెల్యేగా భీమిలి కంటే నేను ఉంటాను. మరి నాకు ఓటేసి గెలిపించండి అమ్మా. ఓకే, మధురవాడ నుంచి వస్తున్నాము. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో నాగోతు నాగమణికి మరి మీరు ఓటేసి గెలిపించాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మరి ఓటేయండి, గెలిపించండి. మొదటిసారి పోటీ చేస్తున్నాను.
అవును.
ఏంటి మర్చిపోకండి.
గెలిపించకపోవడం ఏమి ఉండదు. గెలిపిస్తామండి.
Thank you madam, అలాగా రిసీవ్ చేసుకున్నందుకు.
ఇండిపెండెంట్గా ఉండాలంటే ఎంతో ధైర్యం చేస్తేనే కానీ ముందుకు రావడానికి అవ్వదు. అది ఇండిపెండెంట్, ఒక పార్టీ సపోర్ట్ లేకుండా. అది అందులోనూ ఉమెన్.
Thank you అండి, thank you very much మరి గుర్తించినందుకు. మరి మీ విలువైన ఓటునేసి మరి గెలిపించండి. మరి మీరందరూ రిసీవ్ చేసుకుంటారు, గెలిపిస్తారనే నమ్మకంతోనే నేను ధైర్యం చేస్తున్నాను.
అవును.
మరి ఆ ధైర్యానికి నాకు నిలబెట్టండి.
ధైర్యానికి ధైర్యం నిలబెడతారండి, పర్వాలేదు.
అలాగే madam, thank you very much అండి. వస్తానమ్మా. అందరికి చెప్పండి మన వాళ్ళకి. ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఏమి లేవు, అంత బాగానే ఉన్నాయి.
మెయిన్ శానిటరీ వాటర్ ప్రాబ్లమ్
sanitise
మాకు అన్ని ప్రాబ్లాలే మరి. ఇక ఈ కాలువలు కుళ్ళిపోయి ఉండలేకపోతాను, చెయ్యలేకపోతాను, వదలలేకపోతాను.
ఆ డ్రైనేజ్ అటు చూడండి, తీయండి ఒకసారి.
ఏదైనా దోమలు అవి పట్టుకొని అలాగే ఉంటాను. మరి ఏదైనా అడిగితే అడిగితే మాకు ఇలాగ కుళ్ళిపోయి జ్వరాలు అవి పెట్టుకుంటాను, ఈ దోమలు ఈగలు కరుచుకొని మరి ఇలా గుగ్గిస్తే ఎలాగా?
చేద్దామమ్మా, నేను గ్రామ అంతే కదా మేడం.
మరి ఓ పక్క కట్టు పక్క మానిస్తే మేమేమవ్వాలా అనేసి అడిగితే
మనం చేద్దాం, చూద్దామండి దాని గురించి. ఎందుకంటే కనీస మౌలిక సదుపాయాలైనా ప్రతి ఇంటికి మరుగుదొడ్డు ఉండాలి, మంచినీటి సౌకర్యం ఉండాలి, వీధి లైట్లు తొంభై శాతం వెలగాలి,
మంచినీళ్ళు కాటికి ఇచ్చినారు.
ఇచ్చారు మొన్నే.
మంచినీళ్ళకి ఇచ్చినారు, ఇప్పుడు రెండు నెలలు అవుతుంది.
సిక్స్ మంత్స్ నుంచి మంచినీటి సౌకర్యం ఇస్తున్నారులేండి గ్రామాల్లో. నేను తిరుగుతున్నాను లాస్ట్
మరి బోర్లు ఉన్నోళ్ళు బోర్లు ఉన్నోళ్ళు బయటలాంటి వేయించుకున్నాం, బోర్లు లేని వాళ్ళు
తప్పకుండా నేను చేస్తానమ్మా. మీలో ఒక ఒకలాంటి సో నాకు అవన్నీ సఫర్ అయినవన్నీ తెలుసు.
నాటు వేయమని
సో నేను తప్పకుండా మీకోసం నుంచి మీకు నన్ను గెలిపిస్తే నేను తప్పకుండా అవన్నీ మౌలిక సదుపాయాలు మనం తెప్పిద్దాం.
వీటిలో వేస్తామంటే
ఎందుకంటే మన గ్రామం బాగుండాలి. గ్రామాల్లోనే జనాభా ఎక్కువ ఉంటారు సిటీల్లో కన్నా. సో మన గ్రామాల మీద దృష్టి పెడతాను. ఏంటి మర్చిపోకుండా నాకు చెప్పండి, ఓటేసి గెలిపించండి. వస్తాను. సింబల్ వస్తే అండి. నమస్తే అమ్మ, నా పేరు నాగోతు నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరండి. సో మర్చిపోతే నాగోతు నాగమణి స్వతంత్ర అభ్యర్థి, భీమిలి నియోజకవర్గం అండి. ఓటేసి గెలిపించండి. మొదటిసారి పోటీ చేస్తున్నాను లేడీస్కి, మరి లేడీస్గా మీరే ఓటేసి గెలిపించాలి. ఏంటి మద్దతు ఇవ్వండి. వస్తాను. నా పేరు నాగోతు నాగమణి అండి. వచ్చే ఎలక్షన్కి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మధురవాడ నుంచి వచ్చాము, మర్చిపోతే మరి ఓటేసి గెలిపించండి. నాగోతు నాగమణి. ఇండిపెండెంట్.
ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోకండి, ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి, స్వతంత్ర గ్రామస్తులు, స్వతంత్ర అభ్యర్థి లోకల్ పర్సన్ నాగమణి అండి. వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు, గ్రామస్తురాలు. సో మర్చిపోకండి, మరి ఓటేసి గెలిపించండి మొదటిసారి. సో మర్చిపోతే ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. నాగోతి నాగమణి, స్వతంత్ర అభ్యర్థి, భీమిలి నియోజకవర్గం. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. మధురవాడ నుంచి వచ్చామండి, తగరపువలస సొంతూరు. నాగ నాగోతి నాగమణి నా పేరు గుర్తుపెట్టుకోండి, నా ఫేస్ గుర్తుపెట్టుకోండి. సింబల్ వచ్చాక మళ్ళీ వస్తాను. సో మరి ఓటేసి గెలిపించండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ ముగ్గురు ఒకసారి వినియండి. నా పేరు నాగవతి నాగమణి, మధురవాడ నుంచి వచ్చామండి. తగరపువలస సొంతూరు మాది, గ్రామస్తురాలు, అంటే స్థానికురాలు భీమిలి నియోజకవర్గానికి. సో మీలో ఒక మనిషిగా మరి ముందుకు వచ్చి నిలబడుతున్నాను ఎలక్షన్కి. సో మీరు అందరూ సపోర్ట్ చేసి ప్రోత్సహించమని మీకు అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వచ్చే ఎలక్షన్కి ఓటేసి గెలిపించండి, మర్చిపోవద్దు. మూడు నెలలు బట్టి తిరుగుతున్నామమ్మా అన్ని ఊర్లు అందరింటికి. సో ఈ మీ ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయింది అండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోవద్దు, మరి మద్దతు ఇచ్చి గెలిపించండి.
మర్చిపోము, అందరూ మతిలో ఉండాలి కదా, మర్చిపోతే మరి ఎలాగ చేస్తాం.
మరి అంతే కదా. అదే మరి, అంటే మూడు నెలలు బట్టి తిరుగు.
ఎక్కడ భీములా?
తగరపువలస మాది సొంతూరమ్మ, స్థానికం. నివాసం అయితే మధురవాడలో ఉంటున్నాము. డిసెంబర్ ఎండింగ్ నుంచి తిరుగుతున్నాను కింద సంవత్సరం. సో మర్చిపోతే మరి మద్దతు ఇచ్చి గెలిపించండి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు. అమ్మా, వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను.
బయటికి రారా.
నాగమణి భీమిలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా వచ్చే ఎలక్షన్లకి. సో మర్చిపోవద్దు, మరి మీరు ఓటేసి గెలిపించాలని మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రతి ఇంటికి వస్తున్నాను. Thank you అండి. మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి. మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి. మధురవాడలో ఉంటాము, తగరపువలస సొంతూరు. ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. కాదు సార్, స్వతంత్ర అభ్యర్థి నాకు అంటే ఇండిపెండెంట్ ఎమ్మెల్యే ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నానమ్మా ఎమ్మెల్యే పొజిషన్కి. సో మర్చిపోవద్దు మరి.
అలాగే అలాగే మేడం.
ఇంకేమైనా చెప్పాలా? ఉన్నా కదా, చెప్పండి.
పర్లేదు నేనే. ఓకే.
నమస్తే అండి, నా పేరు నాగవతి నాగమణి అండి, మధురవాడ నుంచి వచ్చాము. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము. సో మరి మర్చిపోవద్దు, మరి ఓటేసి గెలిపించండి. తగరపువలస సొంతూరు అండి మాది. ఇక్కడంతా బాగానే ఉందమ్మా, ప్రాబ్లమ్స్ ఏం లేవు. మరి మర్చిపో స్వతంత్ర అభ్యర్థి అండి, ఇండిపెండెంట్ ఎమ్మెల్యే.
ఏ పార్టీ తరఫునమ్మా? ఇండిపెండెంట్.
గెలిపించండి సార్.
అలాగే.
వస్తాను. నాగవతి నాగమణి వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాము. సో మరి ఓటేసి గెలిపించండి, మర్చిపోవద్దు. మధురవాడ నుంచి వచ్చాము, తగరపువలస సొంతూరు, స్థానికురాలు. మరి ఓటేసి గెలిపించండి. భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే. వస్తాం.
భీమిలి భీమిలే.
భీమిలికి ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్నారు కదా, వాళ్ళకి పోటీ అన్నమాట. సో ఓటేసి గెలిపించండి, మర్చిపోవద్దు. నాగవతి నాగమణి పేరు గుర్తుపెట్టుకోండి.
నమస్తే అండి. నమస్తే. మధురవాడ నుంచి వచ్చాను సార్. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. స్వతంత్ర అభ్యర్థి నాగవతి నాగ ఏం సార్?
మరి ఇక్కడ ఇది లేదు, గుర్తు ఎక్కడ కనపడలేదు.
ఆ గుర్తు మరి మొదటిసారి పోటీ చేస్తున్నాను కదండి. సింబల్ అనేది నామినేషన్ అయినాక ఇస్తారు. నామినేషన్ ఏప్రిల్ ఇరవై ఐదున అవుతుంది.
నాలుగు గుర్తులు కనపడుతుంది చూశాను.
గుర్తు అనేది నాది ఇంకా రాలేదు. పరిచయ కార్యక్రమంలో మూడు నెలలు బట్టి తిరుగుతున్నాను. సో ఆ సందర్భంగా మీ ఊరు మీ ఇంటికి రావడం జరిగింది. సో మరి గుర్తుపెట్టుకోండి, నన్ను ముందు గుర్తుపెట్టుకోండి, నా ఫేసు నా పేరు గుర్తుపెట్టుకోండి. నాకు సింబల్ అనేది, ఎలక్షన్ సింబల్ అనేది నామినేషన్ అయినాక ఇస్తారు మొదటిసారి చేసినప్పుడు. అది ఏప్రిల్ ఇరవై ఐదుకి వస్తుంది. అప్పుడు మళ్ళీ రోడ్ షోలో వస్తారు. అంతవరకు నా విజిటింగ్ కార్డ్ ఇస్తాను. ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయండి. నా సింబల్ కానీ రీచ్ అవ్వకపోతే. మధురవాడ నుంచి వస్తున్నానండి. అమ్మ నమస్తే అమ్మ. మధురవాడ నుంచి వస్తున్నామండి. తగరపువలస సొంతూరు మాది. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. నా పేరు నాగమణి, నాగవతి ఇంటి పేరు. సో నాగవతి నాగమణి నా పేరండి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను. సో మర్చిపోతూ మరి ఓటేసి గెలిపించండి మీరందరూ. ప్రజా పరిచయ కార్యక్రమంలో లాస్ట్ త్రీ మంత్స్ నుంచి తిరుగుతున్నాను, ప్రతి ఇంటికి ప్రతి ఊరు. అదే సందర్భంగా మీ ఊరు కూడా రావడం జరిగింది. మరి మర్చిపోతే నన్ను గుర్తుపెట్టుకొని ఓటేసి గెలిపించండి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. లేడీస్కి మరి లేడీస్ మద్దతు ఇవ్వాలి.
అలాగే అలాగే.
నాగవతి నాగమణి స్వతంత్ర అభ్యర్థి అండి.
ఇంకా ఢిల్లీ లేవండి.
వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలి పోటీ చేస్తున్నాను.
ఆ, లేవు.
మరి ఓటేసి ఫంక్షన్ ఏమవుతుందా? నాగవతి నాగమణి అండి. స్వతంత్ర అభ్యర్థిగా భీమిలి నియోజకవర్గానికి పోటీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. సో లాస్ట్ త్రీ డేస్ నుంచి నేను మన భీమిలి నియోజకవర్గమైనటువంటి సింహాచలం దేవస్థానం చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజాపరిచయ కార్యక్రమంలో తిరుగుతున్నామండి. ఇందులో భాగంగా మేమైతే కొన్ని గ్రామాలు ఈ ఏవైతే వస్తున్నాయో సింహాచలం సరౌండింగ్, గోశాల, అడివరం, పాత అడివరం, నెక్స్ట్ గోనేరు ప్రాంతమైనటువంటి రాజవీధి, నెక్స్ట్ ఏమొచ్చి ఈ గిరిజన కాలనీ, నెక్స్ట్ దబ్బంద, ఈ కాలనీలన్నీ ఈ రెండు మూడు రోజులు తిరిగామండి. అయితే నేను ఫేస్ టు ఫేస్ ప్రజలను మొదటగా నా గురించి ఇంట్రడక్షన్ ఇస్తూ నన్ను పరిచయం చేసుకుంటూ ప్రజల యొక్క రిసీవింగ్ తీసుకుంటున్నామండి. ప్రజలైతే వాళ్ళకున్న సమస్యలు అయితే నాకైతే ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళైతే కొన్ని సమస్యలతో సఫర్ అవుతున్నారండి ఈ సింహాచలం సరౌండింగ్ ప్రాంతాల ప్రజలు. ఎందుకంటే మనకి ఇక్కడ సింహాచలం దేవస్థానం అయినటువంటి భూ సమస్య అయితే ఎన్నాళ్ళ నుంచో ఉన్నది. ఆ భూ సమస్య పంచగ్రామాల భూ సమస్య ఒకటి ఇక్కడ ఉందండి. ఆ పంచగ్రామాల భూ సమస్యలో అయితే రెండు గ్రామాలు మన సింహాచలం దేవస్థానంలోనికి వస్తున్నాయి. అవి ఏంటంటే అడివరము, వెంకటాపురం అండి. ఈ అడివరము అడివరం అయినటువంటి రాజవీధి గ్రామంలో ప్రజలైతే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఉండి, అంటే పట్టాలు ఉండి రిజిస్ట్రేషన్ అయినాయట. కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ లేకుండా అధికారులు అయితే చేశారటండి. అదైతే వాళ్ళు ఎంతో దుఃఖిస్తున్నారు. నా దగ్గర అయితే ఎంతోసేపు ఫ్రస్ట్రేషన్ అయ్యి నా మీద ఆవేదన వ్యక్తం చేసి, ఇప్పుడు ప్రభుత్వం ఏంటి, గత ప్రభుత్వం ఏంటి, మాకేమీ న్యాయం చేయట్లేదు, మేము ఎవరికి ఓట్లు వెయ్యమని కూడా నా ముఖం మీద చెప్పేశారండి. మీరు వచ్చారు ఇలాగే ఎలక్షన్ల ముందు, మీరు తర్వాత కనిపించకపోతే మా పరిస్థితి ఏంటి, మేము ఎవరిని నమ్మాలి అని చెప్పి వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ, మాకు వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఇల్లులు కారిపోతున్నాయి, ఫ్యామిలీస్తో ఉన్నాము, మేము ఇల్లు కట్టుకోవడానికి అసలు అవకాశం లేకుండా మాకు పట్టాదారులం అయినా కూడా మాకు హౌస్ నిర్మించుకోవడానికి అవకాశం అయితే అధికారులు ఇవ్వట్లేదని వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేసి నా ముందు వాపోయారండి. ఆ విషయం అయితే నేను ఏం చెప్పాలనేది కూడా నాకు అర్థం కాలేదు. కానీ గ్రామస్తురాల్ని, స్థానికురాల్ని, మధురవాడలోనే ఉంటాం మేము, తగరపువలస మా సొంతూరండి. మీరు ఓటేసి గెలిపించి నా మీద నమ్మకం ఉంచి మన గ్రామ సమస్యను నా ద్వారా మరి మన అందరివి నన్ను నాకు మద్దతు ఇచ్చి గెలిపించి మీరు అందరూ నాతో ఉండి ముందుకు నడిపించండి. మీరు నాతో ఉండి నడిపించినట్లయితే నేను అధికారులతో పోరాడి మొదటగా మీకు అర్హత ఉండి ఎందుకు ఇల్లులు కట్టుకొని ఇవ్వట్లేదో దాని గురించి ఫైట్ చేద్దామని వాళ్ళకి నేను హామీ ఇచ్చానండి. అంతేకాకుండా డెబ్బై ఎనిమిదో వార్డు కూడా వెళ్ళాము. అక్కడ కూడా వీధి లైట్లు లేవని ఆవిడైతే చాలా బాధపడుతున్నారు. ఆ లాస్ట్ వీధి లైట్లు పడిపోయి ఉన్నాయండి. సో గ్రామాలే పట్టుకొమ్మలండి దేశ అభివృద్ధికి. అటువంటి గ్రామాల్లో వీధి లైట్లు ఎనభై నుంచి తొంభై శాతం వెలగాలి. అలాంటి వీధి లైట్లు అక్కడ ఆవిడ వాళ్ళకి లేవు. రెండు మూడు హౌసెస్ ఉన్నాయి, చివరికి లేవు. వాళ్ళకి పాములు విషసర్పాలతో వాళ్ళు బాధపడుతున్నాము అని చెప్పి వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అదే కాకుండా ఇంకో సమస్య ఒకటి ఎదురు చూశానండి. ఈ మూడు రోజుల క్యాంపెయిన్లో నేను ఏంటంటే ఇక్కడ సింహాచలం కొండ దిగువండి, ఇక్కడ చింత చెట్టు దగ్గర అక్కడ ఫ్యామిలీస్ అంటే ఇప్పుడు రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది, మీరు చూస్తున్నారు కదా సార్, అందరూను మనకందరికి తెలిసిన విషయమే. రోడ్స్ ఎక్స్టెండ్ చేస్తుండగా ఈ షాపులు కొన్ని కొన్ని ఇల్లులు కూడా తీసేయడం జరిగింది గవర్నమెంట్. తీసేసిన వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది వాళ్ళకి వెనక్కి రావాలి. ఆ హౌసెస్ తీసేసినప్పుడు గవర్నమెంట్ నుంచి ఇంత ఫండ్ అనేది వాళ్ళకి అర్హులు అవుతారు. ఆ ఫండ్ ఇల్లులు అర్ధాంతరంగా కొట్టేశారు, కొంతమందికి అమౌంట్ అనేది రాలేదని వాళ్ళు కూడా నాతో చాలా ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇటువంటి సమస్యలతో మన సింహాచలం చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నాయి. నేను ఈ మూడు రోజులు వాళ్ళతో ముఖాముఖిగా పర్యటించి నన్ను నేను పరిచయం చేసుకుంటున్నా, నాకు ఇవన్నీ చెప్పారండి. వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేశారు. దీని నిమిత్తం అయితే నేను కనుక రానున్న రోజుల్లో గెలిచినట్లయితే ఇవన్నీ వన్ బై వన్ చేస్తానని వాళ్ళందరికీ హామీ ఇచ్చి, అంతేకాకుండా ఇక్కడ ప్రజలందరూ నన్ను ఎంతో బాగా రిసీవ్ చేసుకొని ఆశీర్వదించి తప్పకుండా మీకు ఓటేస్తాము, మీలాంటి కొత్త వాళ్ళు రావాలి, కొత్త వాళ్ళకే మేము అవకాశం ఇస్తాము, మేము గత ప్రభుత్వం కానీ ప్రజెంట్ ప్రభుత్వం కానీ మాకు వద్దు, మేము కొత్త వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాము, సో స్థానికురాలైనా నీకు ఖచ్చితంగా మేము మద్దతు ఇస్తామని చెప్పి నాకైతే హామీ ఇచ్చారు. అందు విషయం అయితే చాలా సంతోషం అండి. Thank you very much అండి. ఈ అవకాశం ఇచ్చిన మన సింహాచలం గ్రామస్తులకు, పత్రికా విలేకరులకు, నాతోటి ఉన్న టీం మెంబర్స్కి, వచ్చిన ప్రజలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.